నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మా మనుమడు వంశోద్ధారకునకు 21వ రోజున మా ఇంట్లో బారసాల చేశామండి. సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమం జరగడానికి మా ఇల్లు ఇందిరా నిలయం గ్రౌండ్, ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్ను ఎలా సిద్ధం చేశామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ రోజు బారసాల అంటే నామకరణ మహోత్సవం, దానికి అనుబంధంగా పూజలు, హోమాలు, దానాలు, పిల్లవాడిని ఊయల్లో వేయడం, బాలింతరాలు మా కోడలు అర్చన చేత నూతిలో చేద వేయించడం. ఈ కార్యక్రమానికి వచ్చిన 100 మందికి పైగా బంధువులు, స్నేహితులు, అతిథులకు విందు కూర్చోబెట్టి అరటి ఆకుల్లో పెట్టడం చేశామండి. మా ఇంట మేము పుట్టిన శిశువు నక్షత్రానికి శాంతులు ఉన్నా లేకపోయినా తప్పకుండా బారసాల నాడు గణపతి పూజ, నవగ్రహ మంటపారాధన, నక్షత్ర జపం, నవగ్రహ హోమం, మృత్యుంజయ హోమం, రుద్రాభిషేకం, బ్రాహ్మణ దానాలు చేయిస్తామండి. ఈ కార్యక్రమాలు భోజనాలకు మా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 హాల్సు, 3 బెడ్రూమ్సు, నడవ, కిచెన్, ఇంటి చుట్టూరా ఆవరణము తయారు చేసాం. ఈ పూజలకు హోమాలకు కావలసిన ప్రసాదాలను తెల్లవారుజామునే నేను మడిగా తయారు చేశానండి. ఇప్పుడు మేము ఉంటున్న అన్ని గదుల్లోనూ ఏసీలు బిగించిన ఫస్ట్ ఫ్లోర్లో ఉదయాన్నే వచ్చి మాతో ఉన్న వియ్యాల వారికి, అలాగే దూరం నుండి వచ్చిన బంధువులకు, చంటి పిల్లవాడు ఎడపిల్లకు విశ్రాంతి కొరకు ఏర్పాటు చేశామండి. థర్డ్ ఫ్లోర్లో ఉన్న 1000 స్క్వేర్ ఫీట్ హాలును, దాని ముందు ఉన్న రూఫ్ గార్డెన్ను మనవడిని ఉయ్యాల్లో వేయడం, బాలింతరాల చేత నూతిలో చేద వేయించడం కార్యక్రమాలకు సిద్ధం చేసుకున్నామండి. ఈ కార్యక్రమానికి వచ్చిన బంధువులను రిటర్న్ గిఫ్ట్స్ ప్రత్యేకంగా నెల్లూరు నుండి తెప్పించిన నారాయణపేట కంచి సిల్క్ చీరలతో సత్కరించామండి. తెలుగువారి సాంప్రదాయ ప్రకారం barasala chese vidhaanamu, శిశువును ఉయ్యాలలో వేసే విధానము మీద నేను చేసిన వీడియోస్ లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.